యిర్మీయా ఇరవై తొమ్మిది పదమూడు. అద్వితీయుడా నా దేవా యెహోవా, గడిచిన కాలమంతా మీ కృపలో కాచి మరొక నూతన దినపు ప్రాతకాలమున సజీవుడనై మేల్కొని మిమ్మును సన్నుతించే భాగ్యమొసగిన పరమ తండ్రి, నా పట్ల మీ అపరిమితమైన ప్రేమకై స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభువా, నా గర్వాన్ని విడిచి వినయంతో నిన్ను ఆశ్రయించే మనస్సు నాకు అనుగ్రహించు. నా సమస్యలలో, ఇబ్బందులలో మాత్రమే కాకుండా నా ప్రతి పరిస్థితిలో సంతోషముతో కూడా నీతో ఉండుటకు, నిన్ను ఆశ్రయించుటకు, స్తుతించుటకు నిరంతరం ప్రార్థిస్తూ, వాక్యమును ధ్యానిస్తూ, విశ్వాసంతో నిన్ను వెదకి నా పూర్ణ మనస్సుతో, నా ఆలోచనల్లో, నా ఆశలలో నిన్ను వెతకడానికి, నిన్ను గూర్చి లోతులో విచారణ చేసి నిన్ను కనుగొనుటకు కృపచూపుమని విశ్వాసమునకు కర్తయైన యేసుని పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.